విజయవాడ నగర శివారులోని కంకిపాడు వద్ద సౌత్ కాన్ 2024 పేరిట సదస్సు నిర్వహిస్తున్నట్లు Confederation of Real Estate Developers Association CREDAI ప్రకటించింది. ఈ నెల 24, 25 తేదీల్లో జరగనున్న ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సహా స్థిరాస్తి రంగ ప్రముఖులు, సాంకేతిక రంగ నిపుణులు, బ్యాంకు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని పేర్కొంది. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో క్రెడాయ్ సంస్థ ప్రతినిధులు సదస్సు బ్రోచర్ను ఆవిష్కరించారు. అమరావతి రాజధాని ఏర్పాటుతో రాష్ట్రంలో వేగవంతమైన అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్న క్రెడాయ్ స్థిరమైన నగరాన్ని నిర్మించడానికి తాము విలువైన సలహాలు అందిస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఏమేమి అవకాశాలు ఉన్నాయి అంటే, ఒక పక్కన టూరిజం అనుకోండి, అంటే IT అనుకోండి, తర్వాత పోర్ట్ సిటీ అంటున్నాము, ports, dry ports, I mean అన్ని రకాలుగా ఒక్కొక్క దాని మీద ఒక థీమ్ లాగా తీసుకొని ఒక వైట్ పేపరు తయారవుతుంది ఇప్పుడు ఇది. అది మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆ వైట్ పేపర్ని రిలీజ్ చేయడం కోసము సన్నాహాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలంటే అవకాశాలు ఎక్కడున్నాయి అనేది ఆ వైట్ పేపర్ ద్వారా అందరికీ తెలుస్తుంది. దానివల్ల డెఫినెట్గా అడ్వాంటేజ్ అవుతుంది. ఆల్ ఆఫ్ దెమ్ మీరందరికీ అంటే మంచి రోజులు ఉన్నాయని మాత్రం నేను ఆశిస్తున్నాను.
విజయవాడ అయితేమి, మీకు మంగళగిరి అయితేమి, గుంటూరు అయితేమి, అమరావతి అయితే ఇదంతా కూడా ఫ్యూచర్లో మనకి పెద్ద మెగా సిటీగా డెవలప్ అవడానికి బాగా అవకాశం ఉంది. ఇది చక్కటి ల్యాండ్స్ ఉన్నాయి మనకి, క్యాపిటల్ కానుకుని మంచి కృష్ణానది ఉంది, వాటర్ ప్రాబ్లం లేదు. బిల్డర్స్కి అయితేమి లేకపోతే పర్చేజ్ చేసేటువంటి కస్టమర్స్కి అయితేమి క్లియర్ టైటిల్తో చక్కటి ప్రాపర్టీస్ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ డెవలప్ చేయడానికి అన్ని విధాల అవకాశం ఉంది, డెవలప్ అవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మేము ఇక్కడ సౌత్ కాన్ ఏర్పాటు చేసి బిల్డర్లందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది.
ప్లాన్ అప్రూవ్ చేయించుకోవడానికి సంవత్సరాల టైం కూడా పడుతుంది, 6 నెలలు, 7 నెలలు, అట్లా 1 ఇయర్ టైం కూడా పడుతుంది. ఆ టైం అంతా సేవ్ చేసుకోవడానికి మాకు is of doing business కింద అన్ని అప్రూవల్స్ ఒకే ప్లేస్లో ఒకే అథారిటీ కింద ఇవ్వమంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, ఇస్తానన్నారు. Just they have asked some time, ఒక 3 మంత్స్ టైం ఇవ్వండి, మీ 3 మంత్స్ టైంలో మేము అన్ని మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి మీకు is of doing business, మీరు బిజినెస్ ఈజీగా చేసుకునేటట్టు మేము ఆ రూల్స్ రూపొందిస్తామని మాకు హామీ ఇచ్చారండి.